Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. సత్యం అనే మాటలో ఒక మాటను మనం చదువుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. 86వ కీర్తన 15వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువా, నీవు దయాదాక్షిణ్యం గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండిన వాడవు. ప్రియ సహోదరి సహోదరులరా, సత్యము అనే అంశం మీద సుదీర్ఘంగా అనేక మాటలు బైబిల్ గ్రంథంలో సత్యము అనే మాటని మనం ఒక్కొక్క వచనాలు జ్ఞాపకం చేసుకుంటూ అందులో ఉన్న సత్యాన్ని మనం గ్రహిస్తూ సత్యవంతుడైన దేవుణ్ణి మనం స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం మందు కూడా ఈ సత్యము అనే అంశంలో నింపబడే అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 86వ కీర్తన 15వ వచనంలో చూస్తే సత్యముతో నిండిన వాడవు అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. మనం నమ్ముకున్న దేవుడు మన రక్షకుడైన Jesus Christ వారు దేనితో నిండినవాడు అంటే సత్యముతో నిండినవాడు. ఈ మాట ఎవరు చెప్తున్నారు అంటే దావీదు కీర్తనగా ఆరంభంలో మనం గ్రహించవచ్చు. దావీదు మహారాజు అనేక కీర్తనలు రాశారు. ఆ అనేక కీర్తనలో ఒక కీర్తనే మనం 86వ కీర్తనలో మనం చూసుకున్నాం. బిందెలో, గిన్నెలో, బకెట్లో నీళ్లతో నిండి ఉంటాయి. ఈ సృష్టిలో కూడా గాలితో నిండి ఉంటాయి. మన శరీరంలో కూడా ఆహారం కడుపు ఖాళీ ఉంటే ఆహారంతో నింపుతాం. ఆహారంతో నింపకపోతే మనం తట్టుకోలేం, మనం జీవించలేం. అలానే ఈ మానవ శరీరంలో కుళ్ళు, కుతంత్రాలు, పాపము, ద్వేషము కూడా నిండి ఉన్నాయి. కానీ దేవుని యొక్క గుణ లక్షణాలు, దేవుని యొక్క లక్షణాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయనలో ఏ కుళ్ళు, ఏ పాపము, ఏ అపరిశుద్ధత, ఏ అతిక్రమము, ఏ దోషముతో ఆయన నింపబడలేదు. ఆయన సత్యముతో నిండినవాడు. ఈ మాట స్వయంగా దావీదు మహారాజు 86వ కీర్తన 15వ వచనంలో మనం చదువుకుంటూ ఉన్నాం.
దేనితో నిండినవాడు అంటే ఈ ఉదయకాలం ముందు మనం ఈ కార్యక్రమంలో చేరి బైబిల్ గ్రంథములో ఒక శ్రేష్టమైన మాటను జ్ఞాపకం చేసుకుంటూ మన రక్షకుడైన దేవాతి దేవుడైన యేసుక్రీస్తు వారిలో ఉన్న అనేక గుణ లక్షణాల్లో ఒక గుణ లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిదినము ఒక మాటను స్తుతించే క్రమంలో ఈ ఉదయకాలమందు మన దేవుడు దేనితో నిండినవాడు, దేనితో నింపబడినవాడు అంటే సత్యముతో నింపబడినవాడు. సత్యం మాత్రమే కాదు కానీ కృపతో కూడా నింపబడినవాడు. కృప మాత్రమే కాదు కానీ దీర్ఘశాంతముతో నింపబడినవాడు. ఆయనకు అనేక లక్షణాలు ఉన్నాయి. ఎంత గొప్ప దేవుణ్ణి మనము ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నిండినవాడు, సగము ఆఫ్ కాదు, 50-50 కాదు, లేదంటే 80% నుండి 20% ఖాళీ కాదు. ఆయన దేనితో నిండినవాడంటే సత్యముతో నిండినవాడు. అందుకే ఆయనకి నేనే మార్గం, సత్యం, జీవం. ఆయన సత్యవంతుడు, ఆయన వాక్యం సత్యం, ఆయన లేఖనాలు సత్యం, ఆయన మాట సత్యం, ఆయన జీవితం సత్యం, ఆయన లోకానికి రావటం సత్యం, మనందరినీ రక్షించటం సత్యం. అందుకే ఆయన సత్యముతో నిండినవాడు, సగముతో నింపబడినవాడు కాదు. ఆ మాటని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుందాం. నిండినవాడు, నిండిన యేసుక్రీస్తు వారిని ఈ ఉదయకాలం ముందు ఈ కార్యక్రమంలో మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేనితో నిండినవాడు? సత్యముతో నిండినవాడు. దేనితో నిండినవాడు? కృపతో నిండినవాడు. దేనితో నిండినవాడు? దీర్ఘశాంతముతో నిండినవాడు. దేనితో నిండినవాడు? దయతో నిండినవాడు. దేనితో నిండినవాడు? దాక్షిణ్యము కలిగిన దేవునితో నిండినవాడు. ఇన్ని లక్షణాలు ఒక్క వచనములో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభువా, నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండిన వాడవు. మనం కూడా సత్యముతో నింపబడిన వారం. ఒకప్పుడు మన జీవితాలన్నీ అసత్యమైనవి ఉంటుంది. సత్యమైన మార్గములో లేకుండా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తుండగా, సత్యమైన మార్గం ఏంటో ఎరుగని స్థితిలో మనం ఉంటుండగా, సత్యవంతుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి చనిపోయి తిరిగి లేచి ఆయన ఆరోహణమై సత్యవంతుడిగా పరలోక పట్టణంలో మన కోసం ఆయన విజ్ఞాపనలు చేస్తున్నాడు. సత్యముతో నిండినవాడు. ఇప్పుడు మనము మన దృష్టి చెడుగా ఉంటే మనం చెడునే చూస్తాం. మన దృష్టి మంచిగా ఉంటే మనం మంచివే చూస్తాం. మన ఆలోచనలు మంచిగా ఉంటే మనం చేసే పనులు కూడా మంచిగానే ఉంటుంది. ఇక్కడ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన సత్యముతో నిండినవాడు కాబట్టి ఆయన ప్రతిదీ సత్యంతోనే ఉంటుంది. లోకంలో కూడా ఒక సామెత ఉంది, పచ్చ కామర్లోడికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు. మనం దృష్టి ఏది ఉందో అదే మనం చూస్తాం. మన మనసులో ఏం ఆలోచన ఉందో అదే మనం మాట్లాడతాం. మనం దేనితో నింపబడతామో బైబిల్ గ్రంథంలో మన కృత నిబంధనలో కూడా మనం చూస్తాం, హృదయంలో నిండిన దాన్ని బట్టి బయటికి వస్తూ ఉంటుంది. ఆయన సత్యముతో నింపబడ్డాడు కాబట్టి ఒక మాట మాట్లాడినా సత్యమే, ఒక క్రియ చేసినా సత్యమే, ఒక ఆలోచన చేసినా సత్యమే, ఒక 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 తలంపు చేసినా ఆయన సత్యమే. అందుకే ఆయన సత్యవంతుడుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నిండినవాడు, సత్యముతో నిండినవాడు, కృపతో నిండినవాడు, దీర్ఘశాంతంతో నిండినవాడు, దయాదాక్షిణ్యంతో నిండినవాడు. ఆయన మాత్రమే నిండినవాడు కాదు, కానీ ఆయన నిండిన హృదయముతో మనల్ని కూడా నింపాడు, సత్యముతో మనల్ని నింపాడు. కాబట్టి ఉదయకాలమందు సత్యముతో నిండిన ఆ ప్రభు సత్యముతో మనల్ని నింపిన విధానాన్ని బట్టి ఎందుకు ఈ ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించాలంటే రెండు కారణాలు. ఒకటి, ఆయన మనం నమ్ముకున్న Jesus Christ వారు సత్యముతో నిండినవాడు కాబట్టి ఆయన యొక్క గుణ లక్షణాలు, ఆయన ఏమై ఉన్నాడో ఆ స్థితిని బట్టి, సత్యముతో నిండిన దాన్ని బట్టి ఆయనను స్తుతించాలి. రెండవదిగా, ఆ సత్యముతో నిండిన ఆయన మనల్ని కూడా సత్యముతో నింపాడు. అందును బట్టి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. సత్యముతో నిండిన దేవుడు మమ్మల్ని కూడా సత్యముతో నింపావు. అందుకే ఉదయకాలమందు మీరు మా పట్ల చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యం మా జీవితాల్లో మీరు దయచేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.